Siddipet జిల్లా కొండపాక గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా బొద్దుల సుష్మ తిరుపతి నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆమె గ్రామాల అభివృద్ధి యువతతోనే సాధ్యమన్నారు. చదువుకున్న యువత రాజకీయాల్లోకి వచ్చినట్లయితే గ్రామం అభివృద్ధిలో మరింత ముందుకు వెళ్తుందన్నారు. కొండపాక సర్పంచ్ అభ్యర్థిగా రిజర్వేషన్ అనుకూలించడంతో బీఆర్ఎస్ పార్టీ నాయకుల సహకారంతో ఇవాళ నామినేషన్ దాఖలు చేసినట్లు తెలిపారు. ప్రజల ఆశీర్వాదంతో సర్పంచ్గా గెలిచిన వెంటనే గ్రామంలో పారిశుద్ధ్యం నిర్వహణ, సీసీ రోడ్లు వంటి పలు అభివృద్ధి పనులను చేపడతానని తెలిపారు. ఈ ఎన్నికల్లో ప్రజలు తనను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు.
యువత రాజకీయ రాజకీయాల్లోకి రావాలనే ఉద్దేశంతో కొండపాక గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా బొద్దుల సుష్మ తిరుపతి అని నేను గ్రామ సేవకై వస్తున్నా వస్తున్నాను. దయచేసి అందరూ ఓటర్లు నన్ను గెలిపించాలని కోరుకుంటున్నాను. గెలిచి గెలిచినప్పటి నుండి మీలో ఒకదానిగా మీ వెంటే ఉండి గ్రామ అభివృద్ధికై తోడ్పడతానని, భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను.